ఇప్పుడు మర్రేసుకున్నా కదా, ఇలా మరి మీరు కలిపేసుకోండి, కలిపేసుకోర్రి. ఇట్లా అంత ఫ్రై అయింది, రెడీ. బంద్ చేసుకుంటున్నాను. 2 నిమిషాల తర్వాత బంద్ చేసిన. ఇక ఇది తగ్గేదే లేదు టేస్ట్కి అయితే. కమ్మ వాసన వస్తుంది, ఎంత బాగా వాసన వస్తుందో. చేసుకున్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ టక్కన వేసేస్తారు. ఏంటంటే ఇది కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను నేను. ఇక ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇదైతే మీకు చెప్పిరనుకో, ఈ వంటలు ఎంత మంచిగా ఉన్నాయని మళ్ళీ వాళ్ళు సబ్స్క్రైబ్ టక్కని చేసేసుకుంటారు. నచ్చితేనే వేసుకోరు, లేకుంటే వదిలేదు. నా నోట్లోకి నీళ్ళు వస్తుంది, అంత కమ్మ వాసన వస్తుంది.
<chuckles> అవును, మంచి ఫ్లేవర్ వస్తుంది.
<laughs>
మమ్మీ ఏం చేస్తున్నావు?
అయ్యో ఏంటంటే మనము బీరకాయ పాలు పోసి వండినాం ఇంతకుముందు.
అవును.
ఇప్పుడు బీరకాయ మనకు ఏంటంటే ఫ్లేవర్ కొందరికి బీరకాయ నచ్చది, నచ్చని వాళ్ళకు తినని వాళ్ళు ఉంటారు.
అవును, బీరకాయ తినని వాళ్ళు కూడా ఉంటారు.
ఇక మన కోడిగుడ్లు వేసి వండినామంటే ఆ ఫ్లేవర్ అనేది టేస్ట్ వేరే ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇక అట్లా బీరకాయ మటన్ కూడా వండుకుందరు ఆ రోజులల్లో. ఇట్లా నాన్ వెజ్లో కూడా ఈ బీరకాయ వేసుకుని వండుకుందరు.
బీరకాయ మటన్ కూడా వండుకుందురా?
వండుకుందరు. బీరకాయ కోడిగుడ్లు ఇక అంత కమ్మగా ఎంత టేస్ట్ ఉంటుందో.
కోడిగుడ్లు వండుతావా? <chuckles>
ఇక అది ఏంటంటే అది చేసుకొని లైక్ కామెంట్ ఇస్తారు, సబ్స్క్రైబ్ టక్కన చేసేసుకుంటారు. నచ్చితే చేసుకోరు, లేకుంటే లేదు.
<chuckles>
<chuckles> ఇక అన్నీ ఒకసారి అరుచుకుంటా కొన్ని.
అరుసుకుందాం.
అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మేము మంచిగున్నాం. <chuckles>
మంచి మంచి ప్రాసెస్ తోటి మీ ముందుకు వస్తున్నా. ఇక ప్రతిరోజు మీ ముందుంటా, మీకు మంచి మంచి వంటలతోటి, మంచి రుచికరమైన వంటలతోటి మీ ముందు ఉంటా. ఇది విషయం.
అవును, <chuckles> తిననోళ్ళు కూడా తింటారు ఇది బీరకాయ.
<laughs>
అట్లా చేస్తుంది మమ్మీ, మస్తు టేస్ట్ ఉంటది.
గొప్పతనం కాదు, మీరు నాకంటే ఎక్కువ చేస్తారు కావచ్చు. ఇక నాదొకటి అంతే, నేను చెప్పుకునేది యూట్యూబ్ కదా.
ఆ! ఆ!
నన్ను ఈ లెవెల్లో నిలుచుండ పెట్టిర్రు మీరు.
<chuckles> ఆ!
ఇక మీకు నేను చెప్పుకోకపోతే నాకు ఎట్లా?
అవును, మస్తు సపోర్ట్ ఇస్తారు, ఇస్తుర్రు కూడా మంచి.
<laughs> సపోర్ట్ ఇస్తారు. అమ్మ నీ ఆరోగ్యం మంచిగా అంటారు, నువ్వు మంచిగా ఉండు అంటారు. ఇవన్నీ నాకు సమాధానాలు ఇస్తుండ్రు. మీకు నేను మంచి మాటలు చెప్పి మోటివేట్ అవుతున్నట్టు నాకు ఎంత సంతోషం ఇది.
ఆ! చాలా హ్యాపీ అనిపిస్తది. మీ ప్రతి కామెంట్ మమ్మీ చదువుతది.
హ్యాపీ అనిపిస్తుంది.
మస్తు హ్యాపీగా తిన్నంత ఫీలింగ్ వస్తది.
నాకు నా బిడ్డలు నాకు ఇట్లున్నారు, నా యూట్యూబ్ బిడ్డలని నేను సంతోషపడతా.
<chuckles> ఆ!
కొడుకుల గురించి సంతోషపడతా, బిడ్డల గురించి, అమ్మల గురించి. ఇక పెద్ద మనుషులు కూడా నువ్వు మాట్లాడితే మేము మోటివేట్ అవుతున్నామమ్మ అని ఇంట్లో అత్తలైనా ఎవరైనా చూసిన వాళ్ళు కూడా నాకు ఎక్కడ కనబడ్డా కానీ మంచి రెస్పాన్స్ ఇస్తారు.
అవును. ఆ!
మా అత్తకు నువ్వు ఇష్టం అని చెప్తుర్రు ఇట్లా <laughs> కోడళ్ళు కనబడితే, ఇక మా అమ్మకు నువ్వు ఇష్టం అంటారు, బిడ్డలు కనబడితే అందరికి ఇష్టమైన మీరు కూడా నాకు ఇష్టమే.
<chuckles> ఆ! ఆ!
నన్ను ఇష్టపడ్డ వాళ్ళకి అందరికీ నేను ఇష్టమే, అంతే. ఇది <chuckles> ఇష్టపడతాను.
అవును. ఈరోజు మంచి మాట చెప్పుకండి మమ్మీ ఒకటి.
మంచి మాటనా?
మంచి మాటలు కూడా నచ్చుతుర్రు కదా!
నచ్చుతుండ్రు, మీరు నచ్చుతుండ్రా?
ఆ!
మంచి మాటనైతే నచ్చుతుండ్రా అని నేను అనుకోని చెప్తున్నా. నా ఏంటంటే నచ్చకుంటే నచ్చలేదమ్మా అని చెప్పుర్రి, నచ్చితే నచ్చిందను కామెంట్. నాకు అన్నీ మామూలే, జీవితంలో నడిచేదాని మాటల మిరికలైతే అన్నీ మామూలే. ఏవి పట్టించుకొని ఇట్లా అని ఇట్లా వదిలేస్తా. నాది ఏంది, నా నిజాయితీ ఏంది, నేను ఎట్లా ఇయ్యాలి, 5 ఏళ్ళు నోట్లకోవాలంటే అందరికి కమ్మగా ఎట్లా చెప్పాలన్నది ఒకటి ఆలోచన. కానీ ఇంకా వేరే విషయాలు అయితే పట్టించుకోను.
ఇక మన రాష్ట్రాల్లో మన విషయాలు ఉంటాయి, కొన్ని విషయాలు. ఇక ప్రతి విషయమైనా కానీ మనం మనసులో ఉంచుకునేటి మనసులో ఉంచుకోర్రి, చెప్పేటి అయితేనే చెప్పుర్రి. ఎందుకంటే ప్రతి విషయము ఎల్లని చేసుకొని ప్రతి మా అమ్మాయికి ఆ అబ్బాయికి ఇవి బయట చెప్పుకున్నంత లాభం ఏముండదు. అది ఏంటంటే ఇంటి విషయాలు గుట్టుగా సంసారం చేసుకున్న మా తల్లి బిడ్డలైనా అత్త కోడళ్ళైనా గుట్టుగా మనం ఏదన్నా ఉంటే స్ట్రైట్గా మాట్లాడుకొని తెల్లగోలు చేసుకోరు. కానీ వేరేటోళ్ళు ఎవరు ఏం చేయరు, ఇక్కడ చెప్తారు అక్కడ చెప్తారు.
హ్మ్.
ఏంటంటే చెప్పి బంధాలకు దూరం అయిపోతారు. ఇది విషయం.
హ్మ్.
అక్కడ చెప్పి ఇక్కడ చెప్పి ఇంకా దూరమే పెంచుతారు కానీ దగ్గరనైతే గారు. ఎప్పుడు కూడా చెప్పి చెప్పి దగ్గర అయితే మనం మీరు అనుకుంటారు కానీ చెప్తేనే మూడో మనిషి ఎప్పుడైనా కానీ భార్య భర్తలలో కూడా ఇంటర్ అయితే వాళ్ళు కరెక్ట్ సంబంధం కరెక్ట్ లేదు బంధం అని అనుకోవాలి.
బంధం అది ఫెయిలు.
బంధం కరెక్ట్ కాదు, ఫెయిలు.
హ్మ్. హ్మ్.
ఏ మూడో మనిషి మనం ఇంటర్ చేసేటంటేనే ఆ కరెక్ట్ బంధం కాదు, కరెక్ట్ మనుషులు కాదు, కరెక్ట్ అని కాదని మనం దూరం జరగాలి ఎప్పుడు ఉడక.
హ్మ్.
ఏంటంటే ఏది ఉడక అసంటలతో ఎగాలంటే కష్టం, ఎల్లది అంటే
కష్టం. అటు రిలేషన్ గూడా మంచిగుండది.
మంచిగా ఉండదు.
మంచిగుండది. హ్మ్.
ఆలకాలు ఇద్దరు మాట్లాడుకోవాలి, ఆలే గెలుచుకోవాలి, ఆలే కరెక్ట్ చేసుకోవాలి.
ఆ! అలాగే ఉండాలే అది.
కానీ ఇంకో మూడో మనిషి ఎవరికైనా కానీ ఇంటర్ అయిందంటే అది బంధాలు, తల్లి బిడ్డలు కావచ్చు, అత్త కోడలు కావచ్చు, అత్త ఎవరు ఏ బంధానికైనా మూడో వ్యక్తిని ఇంటర్ చెయ్యొద్దు.
హ్మ్. భార్యాభర్తలు గావచ్చు ఎవ్వరైనా. హ్మ్.
ఎవ్వరు కూడా ప్రతి బిడ్డ అయినా, ప్రతి కోడలైనా, ప్రతి ఇంట్లో అయినా, ప్రతి తల్లి అయినా ఏది గుడక బిడ్డ ఇది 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 కాదు ఇది విషయం అని బిడ్డ డైరెక్ట్ మాట.
డైరెక్ట్ మాట్లాడుకోవాలి. హ్మ్.
నా బిడ్డలతో నేను అట్లే మాట్లాడుకుంటా, నేను వేరే మనిషితో నేను మాట్లాడా, మీరు కూడా మాట్లాడద్దు.
హ్మ్.
బిడ్డకైనా తల్లికైనా ఈ వేరే మనిషికి చెప్పిన లాభం ఉండదు. నా బిడ్డ కూడా ఇది కాదు మమ్మీ ఇది అని నాకు చెప్తే నేను వింటా, ఆమెకు నేను చెప్తే ఆమె వింటది. అట్లా ఉండాలి బంధాలకు, అట్లా ఉండద్దు.
హ్మ్. ఆ!
ఎప్పుడు ఉడక ఇంకో మనిషితో మాట అనిపించి ఇంకోళ్ళతో అనిపిస్తే గొప్పతనం రాదు, ఇంకా కోపాలు ఎక్కువ, ఇంకో ఈర్ష్యలు ఎక్కువ, ఇంకా అది కరెక్ట్ కాదు, బలమీహం అవుతుంది.
ఆ బంధం బలహీనమైపోతది. హ్మ్.
అది చంద్రవందరని ఏమిటి పనికిరాని బంధాలు.
హ్మ్. <chuckles> ఆ!
ఇది విషయం నేను చెప్తున్నా.
సూపర్ మంచి మాట. నాకు నచ్చింది మమ్మీ.
ఇక ప్రతి అన్న చెల్లెళ్ళల్లో కూడా పాపాలని ఏదన్నా విషయం మధ్యలో చెప్తారు, ఇక్కడ చెప్తారు, అక్కడ చెప్తారు.
<clears throat>
చెప్పినా కానీ ఆ బంధంకు ఎప్పుడు పాసిపోరు. ఎప్పుడు ఉడకక మనసుకు ఉంటుంది, చెల్లేంది అన్నేంది అని బంధం అయితే ఉంటుంది, వాళ్ళు తెలిసి ఉంటుంది. చిన్నప్పటి నుంచి పెరుగుతారు కాబట్టి అట్లా వాపేటోళ్ళు కూడుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే చెల్లెకి చెప్పి కూడుకు వాపేటోళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎన్నో జరుగుతుంటాయి. ఇక నేను బంధాల గురించి ఇట్లా మూడో మనిషి గురించి మాట్లాడుతున్నా కాబట్టి అందరి గురించి మాట్లాడుతున్నా, ఇంట్లో ఫ్యామిలీ గురించి.
ఆ! <chuckles> <chuckles> అది.
ఇది విషయం. ఇక ఇదైతే అందరికి నచ్చుతుంది అనుకుంటున్న మాట.
హ్మ్.
మనం మూడో మనిషిని ఇంటర్ చేసినామంటే మనది బంధానికి విలువలేదు, రక్త సంబంధానికి విలువలేదు. ఇది విషయం.
అది. సూపర్ మంచి మాట.
నచ్చిందారా నీకు?
బంధాల గురించి సూపర్ చెప్పినవు మమ్మీ.
నేను డాడీ కూడా మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఏదైనా విషయం ఉంటే మూడో మనిషి మాకు వచ్చి చెప్పలే ఎప్పుడు ఎప్పుడు కుడక.
నాకు నచ్చింది. ఆ! చెప్పలే. హ్మ్.
నానమ్మ కుడక మేము నానమ్మ నేను ఏదైనా మాట్లాడుకుంటుంటే అనుకుంటుంటే అత్త కోడలా అనుకుంటారు చేస్తారు. కానీ మూడో మనిషికి ఆమె కుడక నన్ను ఇంటర్ చేయాలి.
అవును. మేము జూషినాం గదా!
చూసినాము.
డ్యాడీ నీకు ఏదైనా చిన్న గొడవైనా గూడా ఎవరు గూడా ముగ్గురు అన్నలు, ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు. మమ్మీకి ఎవరు గూడా ఎంటర్ కాకపోదురు.
వాళ్ళు భార్య భర్తలలో మనం ఎందుకు పోవాలని కూడా అన్నలైనా చెల్లెళ్ళైనా తమ్ములైనా ఇంటర్ కావద్దు, అది కరెక్ట్ కాదు.
ఎవరన్నా ఎంటర్ కాలేదు.
ఇంటర్ అయ్యిందంటే కరెక్ట్ మనుషులు కాదు. మీ అన్న మేము ఎందుకు వస్తాం, మీరు మాట్లాడుండ్రి, మీరు మాట్లాడుకోరు అని చెప్పాలి. ఎప్పుడు గుడక ఏ బంధానికైనా ఎప్పుడు గుడక ఎవరైనా ఉండాలి.
అండర్స్టాండింగ్ ఉండాలి. ఒకళ్ళంటే ఒకళ్ళకి అండర్స్టాండింగ్ ఉండాలి.
అంటే ఇట్లా చెప్తే మీరు ఖరాబ్గా అనుకోకుర్రి, ఏ బంధానికైనా దూరం అయిపోతుంటారు.
అట్లా అవును.
దూరం
చూపెట్టేద్దామా మరి ఇది బీరకాయ కోడిగుడ్డు కూర,
కమ్మటి కూర, కమ్మటి కూర చేసుకుందాము.
కమ్మటి కూర.
ఇక ఈ విషయాలన్నీ పోని అన్ని ఇళ్ళ బంధాలకు గిట్లా పరిశాన్ అయ్యి ఇక ఏంటంటే పాసిపోతుండ్రు అందరు, దూరం అయిపోతుండ్రు అని చెప్తున్నా.
చూపెట్టేద్దాం. ఏమేం కావాలో?
చెప్తా. బీరకాయ ఇది పావు కిలో ఉంటుంది. ఇక పావు కిలో జోక్కొని తీసుకొచ్చిన కదా. ఇక 4 కోడిగుడ్లు పావు కిలోకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని మీ ఇష్టం. ఇక 2 టమాటాలు, ఒకటి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆనియన్, జీలకర్ర, ఇగో శనగపప్పు, జీలకర్ర పౌడర్, జీలకర్ర పౌడర్, ఇగో ధనియాల పౌడర్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం.
పౌడర్.
ఇంతలోనే చేసుకుందాం. మరి కమ్మ ఉంటుంది, టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటుంది, చేసుకుంటేనే తెలుస్తుంది ఈ విషయం. ముట్టించుకున్నా ఇక మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక పక్క చూడు, పక్క చూస్తేనే మీకు ఏదైనా కానీ అర్థమయ్యేటట్టు చెప్తాను నేను, అర్థమయ్యేటట్టు చెప్తా, అర్థమయ్యేటట్టు చేసుకొని తినుది.
సూపర్ ఉంటుంది,
మంచిగా ఉంటుంది. దీంతో 2 స్పూన్లు వస్తున్నా. దీంతో గరం కానీ కొంచెం అన్న అట్లా ఆవాలు టేస్ట్ బాగా వస్తుంది. బీరకాయకు ఆవాలు వేసుకునే చూడు. శనగపప్పు 2 టీ స్పూన్లు వేస్తున్నా శనగపప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, ఎండిన మిర్చి ఒకటి వేస్తున్నా ఎండిన మిర్చి, కరివేపాకు వేస్తే ఎంతైనా టేస్ట్ వస్తుంది, వేసుకునే చూడుర్రి. పచ్చిమిర్చి ఒకటి పెద్దగా ఉన్నది, పసుపు. మనము పసుపు తాలింపు చేసుకుంటే మనకు మంచి గోల్తనే పసుపు పసుపు రాదు. తాలింపు చేసుకునే చూడుర్రి. మీడియం పెట్టుకోండి, మంట బాగా మంట పెట్టకండి. తీసుకున్న సగం ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే అది మనం బీరకాయలు పావు కిలో ఉన్నాయి కదా, అర్ధ కిలో ఉంటే టీ స్పూన్ వేయండి, ఎందుకంటే బీరకాయకి ఎక్కువ పట్టది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇట్లా పచ్చితనం పోతేనే మంచిగా ఉంటుంది. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనంతో ఉండద్దు. ఆనియన్ ఇట్లా సన్నగా కట్ చేసుకోరు, సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్ మంచిగా గోలాలి.
గోలితేనే మంచిగా ఉంటుంది. ఏదైనా మనము గోలిచ్చుట్టు ఉంటుంది, చేసుట్టు ఉంటుంది. మనం అందరం ఇంకోళ్ళకి వండితేనేమో టేస్ట్ అయింది కానీ మనకు టేస్ట్ ఎందుకు కాలేదని కొందరు అనుకుంటారు కాబట్టి నేను చెప్తున్నా, మనం వండేది మనము ఎట్లా ఏ టైంలో ఏ ప్రాసెస్ వెయ్యాలి, ఎట్లా వెయ్యాలి, ఎట్లా ఉడకాలి అన్నది ఉంటుంది. అది ఉండే మనకు టేస్ట్ మారిపోతుంది, అది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇగో ధనియా పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నా, జీలకర్ర పౌడర్ కొంచెం అంత హాఫ్ టీ స్పూన్ వేసిన. మనం కారం తినేదాన్ని మిరికలు వేసుకోరు కారం. నేను ఒక పచ్చిమిర్చి వేసిన కదా, 2 టీ స్పూన్లు సరిపోతుంది పావు కిలోకు. ఏంటంటే మనము ఎగ్గేస్తున్నాం కాబట్టి కారం మంచిగా ఉండాలి. ఉప్పు 1 టీ స్పూన్ సరిపోతుంది. ఈ కారంలో ఉప్పు లేదు కాబట్టి ఉప్పు ఉంటే చూసుకుని వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వేసినామనుకో ఉప్పు ఎక్కువైనంటే ఉప్పు మనకు బీరకాయల ఉప్పు ఉంటుంది, ఉప్పు ఎక్కువ పట్టదు బీరకాయల ఎప్పుడు ఉడక. మనము వేరే కూరగాయలల్లో వేసినట్టుగా వేయద్దు. ఇక టమాటాలు వేసుకుంటాం, టమాటాలు అయితే మంచిగా మగ్గాలి. 2 టమాటాలు పెద్దవి, చిన్నగా ఉంటాయి కనుక 3 వేసుకోండి.
పండు మక్కిన వేస్తేనే బాగుంది.
పండు మక్కి వేస్తేనే మంచిగా ఉంటుంది. కాయకాయ వేయకూడదు, ఎందుకంటే మనము ఎగ్గేస్తున్నాం కాబట్టి కాయకాయ వేయద్దు, పండు మక్కిందే వేసుకోవాలి. ఇగో పండు మక్కినవి చూడు ఎంత బాగున్నాయి. ఇక సన్న మంట మీరు ఉడికించుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తా. మనం కొత్తిమీర అయితే నేను ఎక్కువనే వేసుకుంటా, ప్రతి దానికి చెప్తున్నా. కొత్తిమీర వాడుంది ఇప్పుడు బాగానే వస్తుంది. ఇక చలికాలం దాకా మంచిగా తింటాం కొత్తిమీర. ఇక ఎప్పుడైనా ఉంటున్నాయి ఇప్పుడు కొత్తిమీర అన్నది. కొత్తిమీర మెంతెము ఇవన్నీ వాడుతూనే ఉన్నాం మనం. సన్న మంట మీద ఇక కొద్దిసేపు 2 నిమిషాలు ఉంచి 2-3 నిమిషాలు చూసి మనం ఉడికిందా ఉడకలేదా అనుకుంటే కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కలపాలి, కలిపితేనే మనకు తెలుస్తుంది, మాడనీయద్దు. సరేనా? ఎట్లా ఉడుకుతుంది చూడు. మంచిగా గోలించుకోవాలి, మంచిగా గోలాలి. టమాటా అయినా మనం అన్ని మంచిగా గోలితేనే మంచిగా ఉంటుంది. మనం వంట చేసుకున్నాడు మనం ఏంటంటే దాన్ని శ్రద్ధ పెట్టి చేయుడు. ఎవరు చేసినా కానీ శ్రద్ధ పెట్టి చేయకపోతే ఉడక వంట మంచిగా కాదు. మన మనసు ఏటో మనం వంట ఏటో ఉంటే ఉడక వంట కుదరదు ఎప్పుడు ఉడక. ఇక మన మనసు అన్నది ఏ పని చేస్తామో పక్క దాని మీద ఉండని. మరి ఎన్ని టెన్షన్ ఉన్నా అవన్నీ వేరే, మనం చేసే పని అయితే ఇయ్యాలి. దాన్ని మేము మనసు పెట్టాలి, తర్వాత ఆలోచించుకోవాలి. ఏ పని అప్పుడు అదన్నీ ఆలోచించుర్రి, ఇది చేసుకుంటే అదే ఆలోచించి మాడగొట్టుకున్నాడు, ఇట్లా మాడిపోయింది. ఇక బీరకాయలు వేస్తున్నా చూడుర్రి, ఇట్లా ఉడికినాక టమాటాలు ఉడికినాక ఈ బీరకాయలు ఉడక మనం ఏంటంటే ఇలా వాటర్ వెళ్తాయి కాబట్టి ఈ వాటర్ ఇంకిపోయేదాకా మంచిగా మెత్తగా ఉడికినాకనే నేను ఎట్లా కోడిగుడ్లు వేసుకుంటా అన్నది మీరు చూడు. లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏదైనా కానీ. ఆవు ఈ మరి ఇట్లా వచ్చింది, గులో వచ్చింది. మనము మధ్యలో చూసి మధ్యలో వదిలేస్తారనుకో కూరలు కుదిరాయి ఎప్పుడు ఉడక. ఇక మనము ఈ బీరకాయ ఇప్పుడు ఇట్లున్నది కదా, ఇది ఉడికే వరకనే వాటర్ వెళ్తాయి, వాటర్ ఇంకిపోవాలి. మనము ఇంట్లో వెళ్ళిన వాటరు ఇంకిపోతేనే మనకు ఎగ్గు బీరకాయ అన్నది కమ్మగా వస్తుంది.
మూత పెట్టేసుకుంటాం. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామా. ఎట్లా ఎట్లా ఉడుకుతున్నాయి చూడండి.
హ్మ్.
ఇట్లా మెత్తగా ఉడికినాకనే మనము బీరకాయ అయినా కానీ ఇట్లా అంటే ఉడకాలి. మొత్తం మొత్తం అన్నీ ఫ్రై అయినాకనే మనము గుడ్లు వేసుకున్నది చూడాలి. మనకు బీరకాయల వాటర్ వెళ్ళే ఎక్కువ కొంచెము ఉడకలేదు అనిపిస్తుంది అనుకో, వాటర్ వేసుకోరు. వాటర్ వేసుకుని ఉడికించుకున్నాకనే మీరు ఈ కోడిగుడ్లు అన్నది కొట్టుర్రు. ఇప్పుడు కొడుతుంది చూడండి. ఇట్లా మీదకెళ్ళ కొట్టేది. ఇట్లా గడ్డలు గడ్డలు కావాలంటే గడ్డలు గడ్డలు, కలపాలంటే కలుపుకోండి, మీ ఇష్టం. ఇక ఎట్లా ఇష్టం ఉంటే అట్లా. ఇట్లనే గడ్డలో మనం వేసేసుకోవాలంటే ఇట్లనే, బీరకాయ వేసుకుంటే ఇట్లా గడ్డలో వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలి. ఇంకా మనకేందంటే ఇది
హ్మ్. హ్మ్.
మూత పెట్టేసుకుందాం. సన్న మంట మీద ఒక 2 నిమిషాల తర్వాత 3 నిమిషాల తర్వాత చూద్దాం ఎట్లా ఉడికింది అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
సరేనా? ఇట్లా ఉడికినాయి కదా. మనము కలిపేసుకుని అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కలిపేసుకోరు, మాకైతే వద్దని తేజ కలిపేయద్దని అంటున్నావు కదా, నేను కలిపేయ. ఇట్లా మర్రేస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఒకసారి ఉడికించుకుంటే మన బీరకాయ అందుతుంది. మనము ఎగ్ ఇట్లా పిల్లలు ఇష్టపడతారు ఇట్లా వేస్తే ఉడక. ఏంటంటే బీరకాయ తినమంటే ఏడుస్తారు.
హ్మ్.
ఇంకో కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఉడకని. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కదా. కొత్తిమీర కొంచెం మనం అప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఉడకని 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఇక్కడ మర్రేసిన కదా, అది ఉడక మనకి ఏంటంటే మంచిగా ఫ్రై కావాలి.
హ్మ్. <chuckles> సూపర్.
ఇప్పుడు మర్రేసుకున్నా కదా, మనం మీరు కలిపేసుకుని కలిపేసుకోరు. ఇట్లా అంత ఫ్రై అయింది, రెడీ.
హ్మ్.
బంద్ చేసుకుంటున్నాం. 2 నిమిషాల తర్వాత బంద్ చేసిన. ఇక ఈ తగ్గేదే లేదు టేస్ట్కి అయితే. కమ్మ వాసన వస్తుంది, ఎంత బాగా వాసన వస్తుందో. చేసుకున్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ టక్కన వేసేస్తారు. ఏంటంటే ఇది కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను ఇది. ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇదైతే మీకు చెప్పిరనుకో, ఈ వంటలు ఇంత మంచిగా ఉన్నాయని మళ్ళీ వాళ్ళు సబ్స్క్రైబ్ టక్కని చేసేసుకుంటారు. నచ్చితేనే వేసుకోరు, లేకుంటే వదిలేదు. నా నోట్లోకి నీళ్ళు వస్తుంది, అంత కమ్మ వాసన వస్తుంది.
<chuckles> అవును.
<laughs>
మంచి ఫ్లేవర్ వస్తుంది. beerakaya egg curry అసలు ఎంత మంచిగా చేసిందో చూడుర్రి మమ్మీ. సూపర్ చేసినావు మమ్మీ. <chuckles> బీరకాయ మమ్మీకి ఇష్టం. <chuckles>
బీరకాయ పప్పు అయినా ఇష్టమే, బీరకాయ అయినా ఇష్టమే.
హ్మ్. మొత్తం కలపద్దని నేనే అన్నా. ఎందుకంటే నాకు ఇట్లా ఇష్టం.
కలుపుకోవచ్చు, ఇష్టం.
నీ కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు.
కలుపుకుంటే కలుపుకోవచ్చు.
ఇంత బాగా చేసింది. సూపర్. <chuckles>
వేడి వేడి రైస్
అన్నం, చపాతీ అన్నంలో కూడా బాగుంటది. చపాతీలకు కూడా బాగుంటది.
దేనికైనా బాగుంటుంది.
ఇగ దేనికైనా బాగుంటది. ఇట్లా చేసుకుంటే తిననోళ్ళు కూడా తింటారు. అంత మంచిగా ఉంటది.
వదలకుండా తింటాము, వదలకుండా తింటాము.
<chuckles> <clears throat> వదలకుండా తింటారు. పిల్లలు కూడా బీరకాయ అంటే తినరు కదా, ఇట్లా చేసి పెట్టుర్రి తింటారు.
తింటారు. స్కూల్కి అలా ఉన్నా కానీ పెట్టించినా కానీ ఏం కాదు. ఎగ్ పెట్టాలంతే.
అవును.
టేస్ట్ లెవెల్ ఉంటుంది,
బా అద్భుత, సూపర్ ఉంది టేస్ట్.
బాగుంటుంది.
ఎగ్ ఎంత కమ్మ ఉందో, సూపర్ చేసినావు మమ్మీ, మస్తు చేసినావు.
బాగుంటుంది బాగుంటుంది.
కమ్మ తినొచ్చు. బీరకాయ అని కూడా కాదు, బీరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా తినేస్తారు.
వదలకుండా తింటారు. ఎట్లాంటిది ఏమండేది ఇంత కమ్మ అని.
సూపర్ ఉంది, సూపర్ చేసినావు, మస్తు చేసినావు. ఇక మాటలు లేవు, ఎన్ని మాటలు ఏమి తక్కువనే, మస్తు చేసింది మమ్మీ.
<laughs>
నచ్చితే అయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందు ఉంటాం. నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయరు, మర్చిపోకుర్రి.